కమల కమలయుత కమలేశనా కమలాసనహిత గరుడ గమన
జై శ్రీమన్నారాయణ.
జై
జై శ్రీమన్నారాయణ.
శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్వర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమః.
శ్రీమన్నారాయణ.
నమో బ్రహ్మణే నమస్తే వాయో.
మీరు కూడా అనొచ్చు, జై శ్రీమన్నారాయణ.
త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం.
జై శ్రీమన్.
ఓం శాంతి శాంతి శాంతిః. న కర్మణా న ప్రజయా ధనేన త్యాగేనైకే అమృతత్వమానసుః పరేణ నాకం నిహితం గుహాయాం విభ్రాజతే తద్యతయో విశంతి. ఓం
అక్కడ అమ్మకం చూపించేది.
సహనా సహనా భవతు సహనౌ భునక్తు. జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై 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 శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై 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 లక్ష్మీనారాయణ జై లక్ష్మీనారాయణ జై లక్ష్మీనారాయణ జై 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 శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ జై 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 శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ.
సాయి దుర్గా.
பொழுதாய் மதுவிருந்தொழுகின மாமலரெல்லாம் வானவரசர்கள் வந்து வந்தேண்டே.
அலைகடல் போன்றது எங்கும் அரங்கத்தம்மா பள்ளி எழுந்தருளாயே.
குணதிசை சிகரம் வந்தணைத்தார் கலையுலகந்தது காயம் பொழுதாய் முதுவிருந்தொழிலான கலை கிள்ளி களைத்தானே கீர்த்திமை பாடிப்போய் பிள்ளைகள் எல்லாரும் பாவை களம்புக்கார் வெள்ளி எழுத்து வியாக முழங்கிட்டு
నారాయణ హరే మురారే గోవిందే చరసమనిషేష్యామి దివసాం తదాహం కావేరీ విమలసలిలే కలుషో భవేయం తత్తీరే సర్వమసి వసేయం భగవతే కదా వా తత్పుణ్యే మహతి పుణ్యే మంగళగుణం భజేయం రంగేశం కమలనయనం శేషశయనం పూగీకంఠద్వయసరసస్నిగ్ధకీలోపకంఠాం ఆవిర్మోదసి విలసగుణామందిర బ్రహ్మఘోషాం మార్గే మార్గే ప్రజనివహైః కుంచమానా.
கதா
నమోస్తుతే శ్రీ గోదారంగసాయి శ్రీ లక్ష్మీ రంగసాయి రంగా నారాయణ రంగగిరి భాగ్యనగర సీమలో
నారాయణ. వరముల శ్రీకొండలో కరుణగోడ ఇల వెలసిన రంగనాథ నమోస్తుతే.
శ్రీ గోదారంగసాయి
స్వామి తొందరగా.
రంగా నారాయణ రంగ విష్ణు వైభవమున శోభిల్లే రంగనాథ.
తమిళనాడులోని శ్రీవిల్లిపుత్తూరు దివ్యదేశం, ఆండాళ్ తల్లి అవతరించిన స్థలం. శ్రీవిల్లిపుత్తూరులో ఆండాళమ్మ వారి ధనుర్మాస ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఈ ధనుర్మాస ఉత్సవాల్లో చివరి ఆరు రోజులు చాలా వైభవంగా జరుగుతాయి. చివరి ఆరు రోజులు ధనుర్మాస వ్రతంలో అమ్మవారికి రకరకాల మూలికలతోటి ఒక తైలం తయారు చేస్తారు, నూనె, దాన్ని తైలం అంటారు. ఆ తైలాన్ని ఆరు రోజులు కూడా అమ్మవారికి ఒక వెన్నకాపు మండపం అని ఒక మండపం ఉంటుంది. ఆ మండపం దగ్గర అమ్మవారికి వేంచేపు చేసి మహారాణిలా కాలు మీద కాలు వేసుకుని అమ్మవారి ఇట్లా కూర్చుంటే ఆ నూనెతోటి రాసుకుంటూ జుట్టు దువ్వుకుంటూ తాంబూలం అందించుకుంటూ అరయర్లు గానం చేసుకుంటూ ఛత్రచామరాలు వీసుకుంటూ చాలా అద్భుతంగా జరుగుతుంది ఆ ఉత్సవం. వెన్నకాపు ఉత్సవం అంటారు, నీరాట ఉత్సవం అని కూడా అంటుంటారు.
ఆ ఉత్సవం ధనుర్మాసంలో చివరి ఆరు రోజులు జరుగుతుంది. రోజులు మనం ఇక్కడ ఎలా చేసుకుంటున్నామో అక్కడ కూడా అలాగే జరుగుతుంది. చివరి ఆరు రోజులు మాత్రం వెన్నకాపు ఉత్సవం కూడా జరుగుతుంది. మనం శ్రీవిల్లిపుత్తూరు దివ్య దేశంలో సేవించవలసిన ఉత్సవం అది. ఆ వెన్నకాపు ఉత్సవం సేవించడానికి జగదాచార్యులైన భగవద్ రామానుజుల వారి పునరవతారమైన స్వామి మనవాళ మహామునులు ఆ ఉత్సవం సేవించాలి అని శ్రీరంగం నుంచి బయలుదేరుతారు. నూట డెబ్బై ఐదు కిలోమీటర్లు శ్రీరంగం నుంచి బయలుదేరి వెళ్ళేసరికి చివరి రోజు ఆ వెన్నకాపు ఉత్సవం అయిపోతుంది. అమ్మవారు లోపలికి వెళ్ళిపోతారు, మూలస్థానానికి వెళ్ళిపోతారు. అప్పుడు వారు బాధపడతారు, అయ్యో ఇంత దూరం నుంచి వచ్చాను, తాయారు దర్శనం కాలేదు, వెన్నకాపు ఉత్సవం సేవించుకోలేకపోయాము అని బాధపడుతుంటే అప్పుడు తాయారు అర్చకులతో సహా అందరికీ కూడా స్వప్నంలో సాక్షాత్కరించి మా అన్నగారి పునరవతారం అయినటువంటి స్వామి మనవాళ మహామునులు వేంచేశారు కనుక వారికి రేపు స్పెషల్గా నీరాటోత్సవం జరిపించండి అని చెప్తుందన్నమాట. ఆ మనవాళ మహామునులు వేంచేపు చేసుకుని ఆ మండపంలోనే నీరాట మండపంలో అమ్మవారికి వెన్నకాపు ఉత్సవం చాలా వైభవంగా జరుగుతుంది. మనవాళ మహాముని సమక్షంలో వారి కోసం ఆ ఆ రోజు ఆ రోజు జరుగుతుంది. ఇది ఏడవ రోజు, తై ఒన్ను అంటారు, అంటే పుష్యమాసంలో మొదటి రోజు, సంక్రాంతి రోజు. అప్పుడు అందరూ మనం అందరూ ఇక్కడ పండగ చేసుకుంటూ ఉంటాము. కానీ అక్కడ అద్భుతంగా ఉత్సవం జరుగుతుంది. అది చాలా తక్కువ తెలిసిన వాళ్ళు, ఆ లోకల్ వాళ్ళు చాలా అనుభవిస్తారు ఆ ఉత్సవాన్ని. చాలా అద్భుతంగా జరుగుతుంది ఆ ఉత్సవం. అది మనం సేవించవలసిన ఉత్సవం. ఆ ఉత్సవం అయిన తర్వాత మనవాళ మహాముని సన్నిధికి అమ్మవారు అక్కడ దగ్గరికి వచ్చి మనవాళ మహాములు అమ్మవారి చుట్టూ ప్రదక్షిణం చేసి అమ్మవారి యొక్క శేషమాల తీర్థం ప్రసాదం తీసుకుంటారు. తీసుకుని మళ్ళీ లోపలికి వెళ్ళిపోతారు. అమ్మవారు ఆలయానికి వెళ్ళిపోతుంది. రాత్రి నైవేద్యం అయిన తర్వాత ఆ నైవేద్యం మొత్తం మనవాళ్ళ మామూలు సన్నిధికి పంపిస్తుంది. ఆ నైవేద్యం వచ్చిన వాళ్ళందరికీ సమర్పిస్తారు అన్నమాట. అది వెన్నకాపు ఉత్సవం అంటారు. ఈ ఉత్సవం పరంపరగా ఇలాగే కొనసాగాలి అమ్మవారికి అని అక్కడ ఒక మనవాళ్ళ మామ మఠం ఉంది. ఆ మఠంలోనే కైంకర్య జీయాన్ని ఒకరిని ఏర్పాటు చేశారు. వారు ఏర్పాటు చేసి వారు ఆళ్వారు తిరునగరి వెళ్ళినట్టుగా మనకి చరిత్ర ఉంది.